నమస్తే, నేను మీ సతీష్. రాప్తాడులో రచ్చ చేసేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర పన్నిందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి రాప్తాడులో రచ్చ, మరి దానికి వైసీపీ చేసినటువంటి కుట్ర ఏమిటి అంటే అందరికీ తెలిసిందే, కొద్ది రోజుల క్రితం కురబ lingamaiah అనేటువంటి వ్యక్తి మృతి చెందాడు. ఇక ఆ శవాన్ని పట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున రాజకీయ లబ్ధి పొందడానికి అని చెప్పి కుట్రలను అయితే కనుక ప్రారంభించింది. ఇందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ mla Thopudurthi Prakash Reddy, మరి ఆయన అయితే కనుక ఇది తెలుగుదేశం పార్టీ గూండాలు చేసినటువంటి హత్య, ఇది ఇక్కడ మళ్ళీ ఏదైతే కనుక రాప్తాడు నియోజకవర్గంలో మళ్ళీ ఫ్యాక్షన్ రాజకీయాన్ని పరిటాల కుటుంబం ప్రేరేపిస్తూ ఉంది, అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఈ రకంగా హత్య చేశారు అని చెప్పి పెద్ద ఎత్తున ఒక దుష్ప్రచారాన్ని అయితే కనుక ప్రారంభించినటువంటి పరిస్థితి. వాస్తవంగా lingamaiah ఎవరు చంపారు, దేని గురించి చంపబడ్డాడు, లేదంటే ఏ విధంగా ఆయన చనిపోయాడు అనేటువంటి దానిపైన ఒకవైపున పోలీసు విచారణ, పోలీసు దర్యాప్తు జరుగుతూ ఉంది. ఇంతలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళకి మొదటి నుంచి అలవాటైనటువంటి ఈ శవ రాజకీయాలకైతే గనక తెరలేపారు. అరే, ఒక పక్కన చనిపోయాడు, వాళ్ళ కుటుంబం బాధలో ఉంది, మరి అలాంటి కుటుంబాన్ని నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయి ఉంటే గనక అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేగా, పార్టీ నేతలుగా వీళ్ళు వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించటం, వాళ్ళకి సంతాపం ప్రకటించటం, అలాగే ఆ కుటుంబానికి భరోసా ఇచ్చి వాళ్ళకి అండగా నిలబడతామని చెప్పి చెప్పాలి. అవి చెప్పకపోగా ఏదో రకంగా రాజకీయ లబ్ధి పొందాలి, శవం కనిపిస్తే చాలు శవ రాజకీయాలు చేసుకుంటూ ఆ రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి ఆయన చనిపోయినటువంటి మరుక్షణం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే హత్య చేశారు, తెలుగుదేశం పార్టీ గూండాలు హత్య చేశారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా ఒక ప్రచారాన్ని మొదలు పెడతారు. అది పట్టుకుని Y S R Congress party social media, వాళ్ళకు ఉన్నటువంటి సోషల్ మీడియాలో పోస్టర్లు పెట్టేస్తారు. ఆ పోస్టర్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల ఫోటోలు, paritala sunitha గారు, paritala Sriram గారి ఫోటోలు, అలాగే కూటమి ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అలాగే లోకేష్ గారి ఫోటో, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్లో, అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన ఈ రకంగా హత్యాకాండ, దమనకాండం చేస్తూ ఉన్నారు అని చెప్పి ఓ పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతూ ఒక ప్రచారాన్ని అయితే ప్రారంభిస్తారు. కానీ అంతిమంగా వచ్చేటప్పటికి ఏం తెలుస్తుంది, మొన్న పాస్టర్ ప్రవీణ్ గారి మరణం, దాన్ని కూడా చూసాం. ఏ రకంగా అయితే ఇది హత్య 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 అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళ సోషల్ మీడియా పెద్ద ఎత్తున ఊదరగొట్టారు. తర్వాత పోలీసుల దర్యాప్తులో రోజుకొక సీసీ ఫుటేజ్ బయటకు వచ్చింది. ఆయన మద్యం కొనుగోలు చేసిన దగ్గర నుంచి విజయవాడలో ఏ రకంగా ఆయన ఆ బండి నడపలేనటువంటి స్థితిలో అప్పటికే రెండు సార్లు పడిపోయి ఆయన చేతి గాయాలై ఆ బండి హెడ్ లైట్ పగిలిపోయి అలాంటి పరిస్థితుల్లో ఆయన అక్కడ పోలీసులు కూర్చోబెట్టారు అని చెప్పి పోలీసులు కూడా బయటకు వచ్చి చెప్పినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి సీసీ కెమెరాల ఫుటేజీలు బయటకు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల నోళ్లు మూతలు పడ్డాయి. వాస్తవం ఏమిటనేది తెలియదు, పోలీసు దర్యాప్తు ఇంకా పూర్తి కూడా కాదు. ఇంతలోనే వీళ్లే దీని అంతటికీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే కారణం అని చెప్పి ఊదరగొడుతూ ఒక ప్రచారాన్ని ప్రారంభిస్తారు. ఏమిటి అంటే వాస్తవాలు బయటకు వచ్చేలోపు, అంటే ఏదో సామెత చెప్పినట్టుంటుంది, నిజం గడప దాటే లోపు అబద్ధం ప్రపంచమంతా చుట్టేసి వస్తుందని చెప్పి ఈ రకంగా ఒక అబద్ధ ప్రచారాన్ని తీసుకొచ్చి ప్రజల్ని ఏదో రకంగా నమ్మించవచ్చు అనేటువంటి ఒక దుర్బుద్ధితోటి ఇలాంటి ప్రచారాలు చేస్తూ ఉంటారు. lingamaiah అనేటువంటి వ్యక్తి చనిపోయాడు, మరి అతన్ని ఎందుకు చంపారు, లేదంటే అతను ఏ విధంగా మరణించాడు అనేటువంటి అంశాలు పూర్తిగా కూడా దానికి సంబంధించినటువంటి విచారణ పూర్తి కాకముందే తెలుగుదేశం పార్టీ వాళ్లే కక్షలతోటి, రాజకీయ కక్షలతోటి ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తూ ఈ రకంగా చంపుతా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన హత్యలు చేస్తూ ఉన్నారు, హత్యాకాండ దమనకాండ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అని Thopudurthi Prakash Reddy లాంటి వాళ్ళు ప్రచారాలు మొదలు పెడతారు. ఇందులో భాగంగా paritala sunitha గారు పరిటాల కుటుంబాన్ని తీసుకొచ్చి వాళ్లే ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పేసి అని వాళ్లపైన మళ్ళీ దుష్ప్రచారాన్ని ప్రారంభిస్తారు. ఇక ఈ క్రమంలోనే paritala sunitha గారు కూడా స్పందించారు. ఏదైతే Thopudurthi Prakash Reddy ఆయన మాట్లాడుతూ ఇది పరిటాల కుటుంబమే చేయించినటువంటి హత్య, తెలుగుదేశం గూండాలే చేసినటువంటి హత్య అని చెప్పేసి అని మాట్లాడుతూ, దమ్ముంటే ఆపండి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పరామర్శకు వస్తాడు అని చెప్పి అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డికి శవం కనిపిస్తే చాలు, అప్పటి వరకు ఆయన బెంగళూరులో ఉన్నటువంటి యలహంక ప్యాలెస్లో పడుకుంటాడు. ఎప్పుడైతే శవం ఉంది అని చెప్పేసి ఆయనకు ఫోన్ వెళ్తుందో వెంటనే ప్రత్యేక విమానం వేసుకుని దిగిపోతూ ఉంటాడు. ప్రత్యేక హెలికాప్టర్లో ఆంధ్రప్రదేశ్కి వస్తాడు. అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ పట్టదు ఆయనకు. అధికారంలో ఉంటేనే ఆంధ్రప్రదేశ్లో ఉంటాడు. అధికారం కోల్పోయిన తర్వాత ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్న దానికంటే కూడా బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉన్న రోజులే ఎక్కువ. తొమ్మిది నెలల కాలంలో ఇప్పటికి ఇరవై రెండు సార్లు ఆయన బెంగళూరుకి వెళ్ళొచ్చాడు. ఎందుకు వెళ్తాడో తెలియదు, ఎందుకు ఆంధ్రప్రదేశ్కి వస్తాడో తెలియదు. ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాడు అంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఒకటి జైలు యాత్ర, ఏదైతే గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి పాపాలు చేసి ఏవైతే గనక అవినీతి అక్రమాలు కుంభకోణాలు చేసినటువంటి వ్యక్తులు సోషల్ మీడియా వేదికగా డిజిటల్ డెవిల్స్ లాగా మారి మరి ప్రత్యర్థి పార్టీ నేతల మీద బూతులతోటి విరుచుకుపడ్డటువంటి నేతలు, అసభ్యకరమైనటువంటి పోస్టింగులతోటి మరి ప్రత్యర్థి పార్టీ నేతలు వ్యక్తిత్వ హన్నానికి పాల్పడినటువంటి వాళ్ళు, వాళ్ళ మీద కేసులు పడి వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా జైళ్ళకు వెళ్తూ ఉంటే ఆ జైళ్లలో ఉన్నటువంటి వాళ్ళని పరామర్శించి మరి జైలు జీవితం గడిపినటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా జైల్లో ఎలా ఉండాలి అని చెప్పి వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చి వాళ్ళకి భరోసా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి, వల్లభనేని వంశీ, అలాగే నందిగం సురేష్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళంతా కూడా జైళ్లకు పోతే ఆ జైలు యాత్ర చేస్తూ ఉన్నాడు. ఆ జైలు చుట్టూ తిరుగుతూ వాళ్ళని పరామర్శించి వచ్చి వాళ్ళ అందగాళ్ళు, వాళ్ళు చాలా ముద్దొస్తూ ఉంటారు అని చెప్పి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇక లేదు అంటే కనుక ఇంకొక దానికి వస్తాడు ఆంధ్రప్రదేశ్. అదేనికి అంటే శవ రాజకీయాలు చేయడానికి. ఎక్కడ శవం కనిపిస్తుందా అక్కడ శవ రాజకీయం చేద్దాం. చూసాం, అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజుల్లోనే వినుకొండలో జిలానీ బాషా అనేటువంటి ఇద్దరు వ్యక్తులు, వాళ్ళు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళే, ఆ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళు రౌడీ షీటర్లు. ఇద్దరికి మధ్యన ఏదో తగాదా వచ్చి ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకుంటూ ఒకళ్ళు ఇంకొకళ్ళని హత్య చేస్తే ఇది తెలుగుదేశం చేసినటువంటి హత్య, తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినటువంటి దమనకాండ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని ఈ రకంగా మట్టు కనిపిస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ హత్యలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ముప్పై ఆరు మంది చనిపోయారు, వీళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే చంపేశారు అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి మరీ జగన్మోహన్ రెడ్డి గగ్గోలు పెట్టాడు. ఏదయ్యా ముప్పై ఆరు మంది చనిపోయారని చెప్తున్నావు కదా, చంపబడ్డారని చెప్తున్నావు కదా, హత్య గావించబడ్డారని చెప్తా ఉన్నావు కదా, ఆ ముప్పై ఆరు మంది లిస్ట్ ఇవ్వు, మేము విచారణ చేస్తాము అని చెప్పి కూటమి ప్రభుత్వం హోంమంత్రి అనిత గారు ఒక సవాల్ విసిరితే దానికి సమాధానం ఉండదు. పోనీ ఎవరు చనిపోయారు వాళ్ళ పేర్లైనా చెప్పాయా అంటే ఆ సమాధానం చెప్పరు. అవేమీ చెప్పకుండా ముప్పై ఆరు మందిని చంపేశారు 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 అని చెప్పేసి అని ఓ పెద్ద ప్రచారాన్ని తీసుకెళ్తారు. అది తప్పుడు ప్రచారం, అసత్యాలు, అబద్ధాల్ని వండి వారుస్తూ ఉంటారు. ప్రజలు ఆఖరికి చీదరించుకుని చీకొట్టి ప్రతిపక్ష హోదా కూడా మీకు అనవసరం అని చెప్పి పదకొండు స్థానాలకి పతనం చేసి కూర్చోబెడితే అయినా కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ శవ రాజకీయాలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా రాష్ట్రానికి వస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయనేమి ఫుల్ టైం పొలిటీషియన్ కాదు, అధికారంలో ఉంటేనే రాష్ట్రంలో ఉంటాడు, లేదు అంటే గనక పార్ట్ టైం పొలిటీషియన్, లేదంటే గెస్ట్ పొలిటీషియన్ అంతే. అప్పుడప్పుడు రాష్ట్రానికి వచ్చి వెళ్తూ ఉంటాడు ఈ రకంగా జైలు యాత్రలు చేయడానికి, లేదంటే శవరాజకీయాలు చేయడానికి. ఈ రోజున lingamaiah అనేటువంటి వ్యక్తి శవం కనిపించంగానే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ Thopudurthi Prakash Reddy ఆయనేమో మా నాయకుడు వస్తాడు, పరామర్శ చేస్తాడు వాళ్ళ కుటుంబానికి, దమ్ముంటే ఆపుకోండి అని చెప్పి పరిటాల కుటుంబానికి సవాల్ విసిరారు. దానిపైన paritala sunitha గారు కూడా స్పందించారు. మేము ఆపాలి అని అనుకుంటే నిమిషం పట్టదు, జగన్మోహన్ రెడ్డి మాకు వెంట్రుక ముక్కతో సమానం, ఆపాలి అని మేము నిజంగా అనుకుంటే మేము ఆపుతాం, కానీ మా సంస్కృతి అది కాదు, మాకు మా నాయకుడు చంద్రబాబు నాయుడు అలాంటి సంస్కృతిని నేర్పలేదు. రండి, ఎస్ జగన్మోహన్ రెడ్డిని రమ్మనే చెప్తున్నాం, రండి, ఆ కుటుంబాన్ని పరామర్శించండి, వాళ్ళకి వీలైతే ఏమైనా సాయం చేయండి, ఆ కుటుంబానికి అండగా ఉంటామన్న భరోసా కల్పించండి. అంతేగాని ఇక్కడికొచ్చి కావాలని రాజకీయం చేయడానికి, ఆ హత్యని కూడా ఆ మరణాన్ని కూడా మీ రాజకీయానికి వాడుకుంటూ ఇక్కడికొచ్చి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తామంటే మాత్రం సహించేది లేదు. జగన్మోహన్ రెడ్డి వస్తే మేము కాదనం, మీరు ఏవో సవాళ్ళు విసురుతా ఉన్నారు, దమ్ముంటే ఆపండి మేము చూస్తామని. మేము ఆపాలి అని అంటే నిమిషం పని, పోలీసులు ఎంతమంది ఉన్నా కూడా మేము ఆపాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆపుతాం, కానీ మా సంస్కృతి అది కాదు. కాబట్టి మేము అలాంటి చర్యలకి ఎక్కడా పూనుకోము. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ రెచ్చగొట్టేటువంటి చర్యలు చేసినా, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా, ఈ రాజకీయంగా దాన్ని వాడుకోవాలి అనేటువంటి కుట్రలు పన్నుతా ఉన్నా కూడా lingamaiah మరణాన్ని చూస్తూ ఊరుకోము, దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి అని paritala sunitha గారు కూడా మరి అదే కౌంటర్ అటాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ lingamaiah అనేటువంటి వ్యక్తి మృతిని, ఆయన మరణాన్ని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా రాజకీయంగా వాడుకుని దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం పైన అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఏవైతే విషం చిమ్ముతా ఉన్నారో అదే విషాన్ని మళ్ళీ చిమ్మడానికి జగన్మోహన్ రెడ్డి పనిగట్టుకుని మరి రాప్తాడు పర్యటనకి బెంగళూరు నుంచి ప్రత్యేక హెలికాప్టర్ వేసుకుని ఆయన ఏదైతే గనక ఈ రోజున రాప్తాడు నియోజకవర్గంలో lingamaiah కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి పరిణామం. మరి ఇంతలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా అక్కడికి వెళ్ళి ఆ సాక్షి మీడియాలో కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనల్ని అడ్డుకోవడానికి కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉంది, పోలీసులు అత్యుత్సాహం చూపిస్తూ ఉన్నారు. అరే జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లో అక్కడికి వెళ్తే ఆయన కాన్వాయ్ ముందరికి రానియకుండా, అంటే కదిలేటువంటి పరిస్థితులు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతోటి ఏదైతే పెయిడ్కి వీళ్ళు మూడు వందలు నాలుగు వందలు ఇచ్చి జనాల్ని పోగేసుకుంటారు కదా, ఆ పోగేసినటువంటి మందంతా కూడా అక్కడికి వచ్చి వాహనం ముందుకు కదిలేటువంటి పరిస్థితులు లేవు. దీంతో సహజంగానే పోలీసులు అక్కడ వాళ్ళందరినీ చెదరగొడతారు. ఎందుకంటే మరి ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా మరి ఆయన పరామర్శకు వెళ్తా ఉన్నాడు. వెళ్తున్నప్పుడు ఆ రూట్ క్లియర్ చేయాలి. ఒకవేళ రూట్ క్లియర్ చేయకపోతేనేమో జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం రక్షణ కల్పించట్లేదు అని చెప్పి గవర్నర్ గారి దగ్గరికి వెళ్తారు. అరే ఎన్నికల కోడ్ ఉందయ్యా, నీ పర్యటనకు అనుమతి లేదు అని చెప్తే గుంటూరు మిర్చి యార్డు రైతుల్ని అక్కడ మిర్చి యార్డులో ఆ రైతుల్ని పరామర్శకి వాళ్ళతోటి భేటీ అవ్వడానికి వెళ్తున్నా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వెళ్తాడు. ఎన్నికల కోడుంది వెళ్ళొద్దు అంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కనీసం బుద్ధి జ్ఞానం లేనట్లుగా ఎన్నికల కోడుంటే నాకేంటి, మా పార్టీ మేము పోటీ చేయట్లేదు కదా అని చెప్పేసి అని అక్కడికి వెళ్ళిపోతాడు పొలోమని. మరి నిబంధనలను అనుసరించి నువ్వు వెళ్ళకూడదని చెప్పినా వెళ్తున్నావు కాబట్టి మేమైతే మాత్రం రక్షణ కల్పించాం, అంటే మేము అక్కడ నీకు వెళ్ళొద్దు అని చెప్తున్నా కూడా నువ్వు నిబంధనలను ఉల్లంఘించి వెళ్తాము అంటే పోలీసులు వచ్చి ఆయనకు సెక్యూరిటీ ఇవ్వాలట. సెక్యూరిటీ ఇవ్వకపోతేనేమో రోప్ పార్టీ లేదు, పోలీసులు రాలేదు, ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయనపై ఆయనకు ఏమైనా జరిగితే ఏంటి పరిస్థితి అని చెప్పేసి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి కలుస్తారు. అదే ఈ రోజున రాప్తాడులో ఓకే ఎస్ నువ్వు వచ్చావు, నీకు అనుమతి ఇచ్చాం మేము, అనుమతి ఉంది కాబట్టి పోలీసులు అక్కడ ఆయనకి సెక్యూరిటీ కల్పిస్తారు, ఆయన రూట్ క్లియర్ చేస్తారు, ఆ పార్టీ ఫాలోవర్స్ ఎవరైనా ఉంటే ఆయనతో పాటు వెళ్ళొచ్చు అక్కడికి. ఓకే కలవడానికి వచ్చారు, వచ్చిన వాళ్ళంతా కూడా ఆయన బండి ముందుకు వెళ్ళనీయకుండా ఆ బళ్ళ దగ్గరే నిలబడుకుని పోయి ఆ కాన్వాయ్ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు లేకపోతే పోలీసులు చెదరగొట్టి వాహనాలను ముందరికి వెళ్ళేటువంటి పరిస్థితులు కల్పిస్తారు. అది చేస్తేనేమో పోలీసుల అత్యుత్సాహం, అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తున్నారు అని చెప్పి ఇదొక దుష్ప్రచారాన్ని చేస్తారు. ఇంకో పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓ సాక్షి మీడియా మైక్ కనిపించిందంటే చాలు ఆ సాక్షి ఛానల్ మైక్ ముందరకు వచ్చేసేయడం, జగన్మోహన్ రెడ్డి ఫేమును చూసి కూటమి ప్రభుత్వం భయపడిపోతోంది అని చెప్పేసని. ఏం ఫేము, ఏముంది ఫేము?
ఏమన్నా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు, సవాల్ విసురుతూ ఉన్నారు. ఎక్కడుండి సవాల్ విసురుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడా? తాడేపల్లి ప్యాలెస్లో ఉండి సవాల్ విసురుతూ ఉన్నాడా? అసెంబ్లీకి వచ్చి ఏమైనా ప్రశ్నిస్తూ ఉన్నాడా? లేదు, బెంగళూరు యలహంక ప్యాలెస్లో కూర్చుని ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్నించడం కూడా ఎలా ప్రశ్నిస్తాడు? ఎక్స్ వేదికగా ట్విట్టర్ నుంచి ప్రశ్నిస్తాడు. నేరుగా అసెంబ్లీకి రావయ్యా అంటే అసెంబ్లీకి వచ్చేటువంటి ధైర్యం లేదు జగన్మోహన్ రెడ్డికి. ట్విట్టర్ని పెట్టుకుని ట్విట్టర్లో పోస్టులు పెడుతూ ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి సవాల్ విసిరాడు. ఏంటి విసిరేది సవాళ్ళు? ఇదే ఈ రోజున ప్రజలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. నిన్ను గెలిపించింది ఎందుకు? ఎమ్మెల్యేగా నీతో పాటు పది మందిని గెలిపించింది ఎందుకు? అసెంబ్లీకి వెళ్తావు, ప్రజా సమస్యలపైన స్పందిస్తావు అని చెప్పేసి మిమ్మల్ని గెలిపిస్తే అసెంబ్లీకి వెళ్లకుండా ఆంధ్రప్రదేశ్లోనే ఉండకుండా బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉంటూ ఇలాగ చిల్లర రాజకీయాలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఫేమును చూసి కూటమి ప్రభుత్వం భయపడుతోంది అని చెప్పేసి అని ఇలాంటి ప్రచారాలు చూస్తూ ఉంటే ప్రజలు కూడా చీత్కరించుకుంటున్నటువంటి పరిస్థితులు. అయితే lingamaiah అనేటువంటి వ్యక్తి మృతిని అడ్డం పెట్టుకుని ఈ రోజున రాజకీయంగా లబ్ధి పొందేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి శవరాజకీయాన్ని చేస్తూ ఈ శవరాజకీయం ద్వారా మళ్ళీ కూటమి ప్రభుత్వం పైన బురద జల్లి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి కుట్రలు పన్నుతా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున రాప్తాడు పర్యటన పెట్టుకుని రాప్తాడులో ఎలాగైనా కూడా రచ్చ సృష్టించి అక్కడ రాజకీయంగా మళ్ళీ ఫ్యాక్షన్ రాజకీయాలు తెర లేపుతూ ఫ్యాక్షన్ రాజకీయాలకి అక్కడ ఏదో విధంగా రచ్చ చేసి అగ్గి రాజేసి ఆ అంటించినటువంటి నిప్పు దగ్గర చలిగాచుకోవాలి అనేటువంటి కుట్రలు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి paritala sunitha గారు కూడా ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మరి ఈ కుట్రల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏవైతే రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పేసి అని భావిస్తూ ఉన్నాడో అది నిజంగా సాధ్యపడుతుందా? ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు ఉంటాయా? ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.